గతంలో గౌరవ మంత్రివర్యులు మా వెంకటగిరి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు గాను ఈ జిల్లా పరిషత్ ఆ వాటా కింద కోటి అరవై లక్షలు మన వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి మరియు సైదాపురం మండలాలకి మంజూరు చేయబడ్డారు సార్.
సార్
ఆ రోజు చాలా కష్టపడి గౌరవ మంత్రివర్యులు అప్పుడు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నాకు తెలుసు చాలా ఆటంకాలన్నీ ఉన్నాయి, అన్నీ దాటుకొని చాలా కష్టపడి ఇవి మంజూరు చేసుకొని రావడం జరిగింది.
సార్
అయితే ఈ రోజుకి నాకు తెలిసి మొన్న వెంకటగిరి మండలం ఒకటి ఓపెన్ చేశారు. ఆ, ఇప్పుడు డక్కిలి మండలం పని ఇంకా ప్రారంభించలేదట.
వెంకటగిరి మండలం అది ప్రారంభించలేదు సార్, అది క్యాన్సిలేషన్,
ఆ, బాలాయపల్లి పురోగతిలో ఉందన్నారు, మరి అది ఏ స్టేజ్లో ఉందో తెలీదు. సైదాపురం మండలం అయితే ఇంకా పునాదుల్లో దశలో ఆ- ఆగిందని చెప్పేసి చెప్తున్నారు. మరి
అది స్టార్ట్ కాలేదు సార్. అది సైదాపురం స్టార్ట్ కాలేదు సార్.
ఆ, సో సైదాపురం స్టార్ట్ కాలేదు, డక్కిలి స్టార్ట్ కాలేదు.
బా బాలాయపల్లి ఫస్ట్ ఫ్లోర్ అయింది సార్. ఫస్ట్ ఫ్లోరు ఫినిషింగ్ చేసి అప్పగిద్దామని చెప్పి అనుకుంటున్నాం సార్.
ఓకే, అది అంటే ఎందుకు స్టార్ట్ కాలేదు, ఎప్పుడు స్టార్ట్ అవుద్ది, ఎప్పుడు క్లోజ్ అవుద్ది?
అంటే వీడి అగ్రిమెంట్ కాలపరిమితి కూడా అయిపోయింది సార్.
ఆ.
ఇంకా క్యాన్సిలేషన్కి రాసాం సార్. డక్కీలు క్యాన్సిలేషన్ రాసి మళ్ళీ మంజూరుకు రాసాం. సైదాపురం కూడా అట్లాగే రాస్తున్నాం సార్.
మరి వెంకటగిరి ఒకటే కంప్లీట్ అయింది సార్, మీరు కానీ చూసుకోవాలి మీరు, ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంది.
వెంకట బా
మీరు ఒకసారి వెళ్ళి చూస్తే కానీ అక్కడ ఆఫీస్లో ఆల్రెడీ నాకు తెలిసి ఎప్పుడు ఎప్పుడు కూలిపోతా కానీ మనకు తెలియదు, అంత ఘోరమైన స్టేజ్లో ఉంది. సో దయచేసి మంత్రి గారి దృష్టికి తీసుకొస్తాం, ఎందుకంటే మంత్రి గారికి మన అందరికంటే చాలా బాగా తెలిసి ఈ మండల ఆఫీసులు అన్నీ చాలా క్లియర్గా.
సరే సార్,
సో కాబట్టి ఒక్కసారి మీరు దృష్టి పెట్టి ఇవన్నీ త్వరగా ప్రారంభించేటట్టు చూడాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్. బాలాయపల్లి, సైదాపురం
బాలాయపల్లి, ఆ, సైదాపురం, డక్కిలి డక్కిలి అసలు ప్రారంభించలేదు ఇంకా.
డక్కీలు ప్రారంభం కాలేదు సార్.
ఆ.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.